హలో అండి, భీవండిలో పద్మనగర్లో వరాలదేవి గుడి ఉందంట. చాలా మహిమగల గుడి. మనము ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుందంట. ఇంకా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కానీ ఇంకా అక్కడ ఎవరింట్లోనైనా పెళ్ళి అయితే నెక్స్ట్ డే తప్పకుండా అమ్మ తల్లి కూతుర్ల దర్శనం చేసుకుంటారంట వరాలదేవిది. వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరగని మొట్టమొదట ఈ వరాలదేవి దర్శనమే చేసుకుంటారంట. చాలా మంచిదంట. ఇంకా మొక్కులు కూడా తప్పకుండా నెరవేరుతాయంట. మొక్కు నెరవేరిన వాళ్ళు ఇక్కడికి వచ్చి తల్లికి కూతురికి ఇద్దరికి ఓడిబియ్యం పోస్తారంట. ఇంకా ఆ గుడి అయితే చిన్నగానే ఉంది కానీ చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా అక్క వాళ్ళు వాళ్ళ మొక్కు తీరిందని చెప్పి ఓడిబియ్యం పోద్దామని చెప్పి ఇంకా రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ షాప్స్ ఉన్నాయి నాలుగైదు, మనం కావాలనుకునే అన్నీ అక్కడ దొరుకుతాయి. ఇంకా బియ్యము, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అన్నీ ఇచ్చిర్రు. చీర కూడా కొన్నారు. వంద రూపాయలంట చీర, బ్లౌజ్ పీస్ థర్టీ రూపీస్ అంట. కానీ చీర క్వాలిటీ అంత బాగాలేదు, బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగాలేదు. ఇంకా వీళ్ళు అనుకున్నారు మనకు తెలియదు కదా, నెక్స్ట్ టైం ఇంకా ఇంట్లో నుంచే చీర బ్లౌజ్ తీసుకొస్తే సరిపోతుంది అని చెప్పి. ఇంకా తర్వాత మేము ఓడిబియ్యం కలిపినాము. మనం ఇంట్లో ఎలా ఓడిబియ్యం కలుపుకుంటామో అలాగే ఒకరికొకరం పసుపు కుంకుమ పెట్టుకొని పసుపు కుంకుమలు తీసుకొని స్టార్ట్ చేసినాము. అయితే అక్కడ చాలామంది కోరికలు నెరవేరిన వాళ్ళు రోజు ఓడిబియ్యం పోస్తూనే ఉంటారంట. అయితే గుళ్ళో ఉన్న వాళ్ళ బియ్యం తీసుకుంటారు కదా, పచ్చగా ఉండే రోజు వండుకోవాలంటే ఇబ్బంది అని చెప్పి ఎక్కువ పసుపు కలపనివ్వట్లేదు, నూనె కూడా వేయనివ్వట్లేదు. జస్ట్ పసుపు అలా వేసి కలిపి ఇంకా గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసినాము. ఇక్కడ తల్లి కూతురు దర్శనం ఇస్తారు. మనము మనకి తల్లికి కూతురికి విడివిడిగా ఓడిబియ్యం పోయాలి. ఇంకా ఈ గుడి కింద చెట్ బయట చెట్టు కింద పోచమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ పోసిన వాళ్ళు అక్కడ కూడా తప్పకుండా ఓడిబియ్యం పోయాలంట. ఇంకా మేము ఒక్కొక్కరం ఐదు ఐదు సార్లు ఓడిబియ్యం తల్లికి కూతుర్లకి ఇద్దరు అక్కల తరపున ఓడిబియ్యం పోసి అగరబత్తి వెలిగించినాము. అక్కడ కొబ్బరికాయ కొంటే పూలదండలతో పాటు చిన్నది స్వీట్ వైట్ కలర్ది, దాని పేరేంటో తెలియదు నాకు, అది ఇచ్చారు. ఇంకా తల్లికి కూతుర్లకి వరాల దేవికి ఆ పూలమాలలు వేసి అగరబత్తి వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఓడిబియ్యం పోసినాము. ఓడిబియ్యం పోసి బాగా మొక్కుకున్నాము. నేను కూడా ఇంకా అమ్మ మహిమ గురించి విన్నాను కదా, నేను కూడా మొక్కుకున్నా. నా కోరిక నెరవేరితే తప్పకుండా ఈసారి వచ్చినప్పుడు ఇద్దరికి ఓడిబియ్యం పోస్తానమ్మా, వరాల తల్లికి కూతుర్లకి చెట్టు కింద ఉన్న పోచమ్మ తల్లికి ముగ్గురికి ఓడిబియ్యం పోస్తానని చెప్పి మొక్కుకున్నా. ఇంకా ఓడిబియ్యం పోసిన తర్వాత కాసేపు అక్కడ కూర్చొని బయట చెట్టు కింద పోచమ్మ తల్లికి పోయడానికి మళ్ళీ ఓడిబియ్యం కలిపినాము. కలిపి అక్కడ కూడా ఐదుగురం ఐదుగురం పోసినాము ఓడిబియ్యము. అక్కడ ఏంటంటే గుడి చుట్టూ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినామండి. పోచమ్మ తల్లి ముందుకి చిలకల్లాగా ఆకుతో చేశారనుకుంటా, అవి చిలకల్లాగా కట్టి ఉన్నాయి, వెరైటీగా కనిపించినాయి అవి. అవి ఎందుకు అలా కట్టారు అంటే ఎవరైనా పిల్లలు పుట్టిన వాళ్ళు వాళ్ళ పిల్లలకి సరిగ్గా మాట రాకపోయినా, కొంతమందికి నత్తి నత్తిగా మాట్లాడతారు, కొంతమందికి ఒక్కొక్క అక్షరం పలకరు, అది పెద్దగైనా సరే అలాగే ఉంటుంది. అలాంటి వాళ్ళు మా పిల్లలు చిలుకల్లాగా మాట్లాడితే ఇలా చిలుకలు కడతాము అని చెప్పి మొక్కుకుంటారంట. ఆ మొక్కు నెరవేరిన వాళ్ళు అలా వచ్చి ఆ చిలుకలు అక్కడే షాప్స్లో దొరుకుతాయంట. వచ్చి అలా మొక్కు నెరవేరిన వాళ్ళు అలా చిలుకలు కట్టారనమాట. అదైతే బాగుంది. ఇంకా అది కూడా పోచమ్మ తల్లి మొక్కుకున్న వాళ్ళు కూడా తప్పకుండా మొక్కు నెరవేరుతుందంట. ఇంకా నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ అమ్మవారికి కూడా పోచమ్మ తల్లికి కూడా ఓడిబియ్యం పోసి కాసేపు అక్కడ కూర్చొని వచ్చేసినాం. ఇంకా వీళ్ళు కోడిని కూడా తీసుకొచ్చారు. కోడిని అక్కడ మొక్కి ఇంటికి తీసుకెళ్ళారు. కొంతమంది అయితే పెళ్ళైన తర్వాత పహారు పండుగ ఇక్కడే చేస్తారంట. మేకని తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి ఓడిబియ్యం పోసి మేకని అక్కడే కోసి అక్కడే వండుకొని తింటారంట. కొంతమంది ఏమో అక్కడ మొక్కి ఇంటికి తీసుకెళ్ళి వండుకొని తింటారంట. వీళ్ళు కూడా కోళ్ళని తీసుకొచ్చి మొక్కి ఇంటికి తీసుకెళ్ళారు. నైట్ వండిండ్రంట. ఇంకా వరాలదేవి అమ్మవారి మహిమ విన్నారు కదండి. మీరు కూడా తప్పకుండా భీవండి కానీ బాంబే కానీ వెళ్ళినప్పుడు ఆ వరాలదేవి దర్శనం చేసుకోండి. మీకు ఏదైనా కోరిక ఉంటే కోరుకొని నెరవేరిన తర్వాత మీ మొక్కు తీర్చుకోండి. ఓకే అండి. ఆ వరాలదేవి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వరాలదేవి దర్శనం చేసుకొని హైదరాబాద్కి వచ్చేసినామండి. ఇంతటితో భీమండి విశేషాలు సమాప్తం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఒక కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.